హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనము నిత్యము పూజ చేసుకున్నప్పుడు అండి కొన్ని కొన్ని మనము తప్పులు చేస్తూ ఉంటాము. మనం ముందు రోజు పూజ చేసినటువంటి పువ్వులని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి. అన్నీ కూడా ఇలాంటి ఒక పాలిథిన్ కవర్లో వేసుకొని చక్కగా పూజా మందిరంలో ఒక కవర్ అనేది పెట్టుకొని చక్కగా పారుతున్న నీళ్ళల్లో కానీ బావిలో కానీ మీకు అందుబాటులో ఉన్న సెలయేరులో అట్లాంటి వాటి పారుతున్న నీళ్ళల్లో వేస్తూ ఉండాలన్నమాట. వడలిపోయిన పువ్వుల్ని ప్రతిరోజు కూడా మనం ఎప్పుడూ కూడా ముందు రోజు పెట్టిన పువ్వుల్ని అలా ఉంచకూడదండి. కంపల్సరీగా మనము పూజా మందిరాలు, దేవుని పటాల దగ్గర అన్నీ కూడా తీసుకోవాలి. ఒక్క పువ్వు కూడా ఉంచకూడదండి. ఇలా కవర్లో అన్నీ వేసుకొని ఒక చోట ఉంచుకొని తరువాత వాటిని మీకు అందుబాటులో ఉన్న కాలువల్లో కానీ బావిలో కానీ పారుతున్న నీళ్ళల్లో కానీ వేసుకోవాలన్నమాట. ఈరోజు సింపుల్గా నా నిత్య పూజ ఇలా చేసుకుంటున్నానండి. మీ అందరితో షేర్ చేస్తున్నానమాట. పూజకి పువ్వులు, పండు, పాలు అన్నీ కూడా, దీపారాధన కుందులు అన్నీ కూడా ఈ విధంగా సిద్ధం చేసుకున్నానండి. ఈరోజు సింపుల్గా పూజ అనేది చేసుకుంటున్నాను. దీపారాధన కుందులను కూడా సిద్ధం చేసుకున్నానండి. ఈరోజు నిత్య పూజలో చక్కగా మనము కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుందామండి. పూజ చేసినప్పుడు కంపల్సరిగా చాలామంది కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటారండి. ఎందుకంటే తెలియకుండా చేసే తప్పులు పర్వాలేదండి, కొంతమంది తెలిసి చేస్తూ ఉంటారు. అలాంటి వాటిని సరిదిద్దుకొని చక్కగా పూజని ఏర్పాటు చేసుకొని పూజా మందిరంలో పూజ చేసుకుంటే మనకి చాలా చాలా మంచిదనమాట. ఈరోజు నిత్య పూజలో సింపుల్గా మనము కొన్ని కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. ప్రతిరోజు కూడా పూజా మందిరంలన్నీ మనము చక్కగా క్లాత్తో మంచిగా ప్లాట్ఫామ్ని, పూజా మందిరాన్ని చక్కగా నీళ్లు చల్లి మనం శుభ్రంగా తుడుచుకోవాలండి. పూజకు ముందు మనము చిన్న ముగ్గు లాంటిది వేసుకోవాలి. మా దగ్గర ముగ్గు లేదు అంటే ఇలాంటి స్టిక్కర్లు ఉన్నటువంటి మనం ఉంటాయి కదండి, అమ్ముతూ ఉంటారు, అవి తెచ్చుకొని చక్కగా పూజా మందిరంలో మనం ఇలా ముగ్గులున్న స్టిక్కర్ పెట్టుకున్నా చాలా మంచిదనమాట. ఎంత స్టిక్కర్ ఉన్నా ఉండి ప్రతిరోజు కూడా మనం ముగ్గు అనేది వేసుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిది. మనము ఎంత పూజ చేసుకున్నా అండి, అమ్మవారి దగ్గర కంపల్సరీగా చిన్న ముగ్గు అనేది మనం ముగ్గుతో మనం గీసుకోవాలండి. ఎప్పుడు కూడా ఎన్ని స్టిక్కర్లు ఉన్నా చిన్న ముగ్గు అనేది పద్మ ముగ్గు కానీ అష్టాదళ పద్మ ముగ్గు కానీ ఏదో ఒకటి ఇలా వేసుకొని చక్కగా ఆ పద్మ ముగ్గు మీద మనము పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఎన్ని స్టిక్కర్లు కనిపించినా అండి పసుపు కుంకుమ అనేది కంపల్సరిగా ముగ్గు మీద మనం వేసుకొని అప్పుడు పూజ అనేది నిత్య పూజ స్టార్ట్ చేసుకోవాలండి. మనం రోజు గుమ్మం దగ్గర ఎలా కల్లాపు చల్లి ముగ్గు వేసుకుంటామో అలాగ వేసుకొని కొంచెం అక్షంతలు కూడా వేసుకొని చక్కగా అప్పుడు మనము దీపారాధన ప్లేట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలండి. ఎప్పుడూ కూడా నిత్య దీపం పెట్టుకున్నప్పుడు అండి కుందులను కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. దీపారాధన కుందులను కూడా ఎప్పటికప్పుడు నీట్గా ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటేనండి నిత్య పూజ చేసుకున్నప్పుడు చాలా చాలా మంచిదనమాట. మనం నిత్యము పూజ చేసినప్పుడండి గంధంతో దీపారాధన కుందుల్ని కంపల్సరిగా ఐదు గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టుకున్న తర్వాతే మనము నూ ఆయిల్ పోసి అప్పుడు ఒత్తులు అనేది వేసుకోవాలండి. కంపల్సరిగా నేను చెప్తున్నాను, కొన్ని కొన్ని తప్పులైతే చేయకండి, చాలా మంచిదండి. నాకు ఇంతకుముందు నేను అలాగే చేసేదాన్ని, ఒత్తి వేసి ఆయిల్ పోసేదాన్ని అండి. రాను రాను పూజలు చేసి చేసి నాకు కూడా కొన్ని వీడియోస్లో చూస్తూ ఉంటాను కదా, చూసి చూసి నాకు కూడా అలవాటైపోయిందనమాట. ఇలాగా మనము గంధము కుంకుమ బొట్లు అనేవి ఐదు బొట్లు అనేవి పెట్టుకోవాలండి దీపారాధన కుందులకి. ఎప్పుడూ కూడా దీపం పరబ్రహ్మ స్వరూపం అన్నప్పుడు కంపల్సరిగా దీపారాధన కుందులకి ఐదు గంధము కుంకుమ బొట్టులు అనేది పెట్టిన తర్వాత మనము ఆయిల్ పోసుకోవాలండి. నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నేతితో కానీ మనం దీపారాధన కుందుల్లో ఎప్పుడూ కూడా నిండుగా దీపారాధన కుందుల్లో ఆయిల్ అనేది వేసుకోవాలండి. కంపల్సరిగా నూనె అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం అప్పుడు రెండు ఒత్తులు ఒక ఒత్తి, రెండు ఒత్తులు ఒక ఒత్తిగా మనము దీపారాధనని సిద్ధం. మీరు వీలుంటే సాధ్యమైనంత వరకు ఒత్తులు ఇంట్లో తయారు చేసుకోవటానికి ట్రై చేయండి. కొంతమంది ట్రై, నేనైతే కొని తెచ్చుకుంటానండి. ఆ స్వచ్ఛమైన పత్తితో తయారు చేసినవి పూజా మందిరంలో అమ్మే స్టోరుల్లో మనకు దొరుకుతాయన్నమాట. నేను అలా తెచ్చుకొని ఎప్పుడూ కూడా నిత్య పూజ అనేది దేనికైనా సరే ఇలాగే నేను అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంట్లో చక్కగా ఇట్లా రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి మనం నిత్య దీపం పెట్టండి. ఇంటిల్లపాది కూడా సుఖ సంతోషాలతోనూ ఆయురారోగ్యాలతోనూ ఉంటారనమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీపారాధన ఆయిల్ వేసి పెట్టుకున్న తర్వాత దీపారాధన కుందుల దగ్గర కొన్ని అక్షంతలు వేసుకోవాలండి. ఇలా అక్షంతలు వేసుకొని నిత్య దీపం ఇలాగే పెట్టుకోవాలండి. కంపల్సరీగా ముగ్గు వేసుకోవాలి, పసుపు కుంకుమ చల్లుకొని అక్షంతలు వేసుకోవాలి. తరువాత మనము దీపారాధన కుందుల దగ్గర కంపల్సరిగా పువ్వునైతే ఏర్పాటు చేసుకోవాలండి. దీపం పరబ్రహ్మ స్వరూపము కాబట్టి దీపారాధన కుందుల దగ్గర ఇలాగా పువ్వులతో అలంకరణ చేసుకున్న తరువాత దీపారాధన కుందులను సిద్ధం చేసుకున్న తరువాత మనము దేవుని పటాలని శుభ్రంగా పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. నిత్య పూజ ప్రతిరోజు ఇంతే ఉంటుందండి. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. నేను చెప్పిన విధంగా చేస్తే ఈ తప్పులు అనేవి ఉండవు. మీరు చక్కగా ప్రతినిత్యము కూడా అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు.
ఇలాగా దీపారాధన చేసుకోవాలండి. ముత్తైదువులకి కంపల్సరిగా చేతికి గాజులు ఉండాలి. ఇలా పువ్వులతో అలంకరణ చేసుకున్న తర్వాత మనము నైవే దీపారాధన చేసిన తర్వాత నైవేద్యాలు అనేవి పెట్టుకోవాలండి. రాగి చెంబులో నీళ్ళు ఎప్పుడు ఒక దేవుని మూలన మనం పెట్టుకోవాలి పూజ గదిలో కంపల్సరిగా. ఈ విధంగా పూజ గదిలో మొత్తం కూడా ఇలా ఏర్పాటు చేసుకోవాలండి. ఇలా కొన్ని కొన్ని తప్పులు అనేవి మనం చేస్తూ ఉంటాం అన్నమాట. మనము పూజ గది ఓపెన్ చేయంగానే ముందుగా మనము పూజ గదిని అంతటిని కూడా పన్నీరు కానీ లేకపోతే గంగా జలాలతో కానీ నీట్గా శుభ్రపరచుకొని పూజ గదిని ఒక క్లాత్తో నీట్గా తుడుచుకోవాలండి. తర్వాత నిన్న పెట్టిన పువ్వుల్ని తీసి ఒక కవర్లో వేసి తర్వాత పూజా మందిరాన్ని పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. తర్వాత దీపారాధన కుందుల్ని సిద్ధం చేసుకొని ఐదు గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పీఠం మీద మనము పసుపు కుంకుమ ముగ్గు వేసుకొని అక్షంతలు వేసి సిద్ధం చేసుకోవాలండి. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత ఇలా దీపారాధన అనేది మనం చేసుకోవాలన్నమాట. ఇలా నిత్యము కూడా మనం ఈ విధంగా పూజ చేస్తేనండి అమ్మవారు అష్టైశ్వర్యాలు సిరి సంపదలు మనకి ఇస్తుందన్నమాట. ప్రతి నిత్యము కూడా దీపారాధన చేయటం వల్ల ఇంట్లో మనశ్శాంతి, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉంటారనమాట. ప్రతి నిత్యము ఈ విధంగా మనం చేసుకుంటేనండి చాలా మంచి మంచిది, ఇంటికి ప్రశాంతత అనేది వస్తుందండి. ఆరాధన చేసిన తర్వాత మీరు ఏ నైవేద్యం అయితే పెడతారో ఆ నైవేద్యాన్ని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా నిత్యము గోమాత దగ్గర గోమాతని పువ్వులతో అలంకరణ చేయాలండి. అమ్మవారిని లక్ష్మీదేవిని బియ్యం మీద బియ్యం పోసి తరువాత పసుపు కుంకుమ వేసి లక్ష్మీదేవిని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇలా నిత్యము మనము ఈ విధంగా దీపారాధన అనేది చేసుకోవటం వల్ల ఇల్లు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటుంది, గొడవలు ఉండవు, ఆయురారోగ్యాలతో ఉంటారు, మనశ్శాంతి అనేది ఉంటుందన్నమాట. ప్రతి నిత్యము దీపారాధన చేయటం వల్ల ఇంటిలో ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారనమాట. నిత్య దీపారాధన ఇంటికి చాలా చాలా మంచిదండి. ఇంటిలో నిత్య దీపం పెట్టుకోవటం వల్ల ఇల్లు లక్ష్మీదేవితో కలకలలాడుతూ ఉంటుంది. ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. నిత్యము నేను ఈ విధంగానే పూజ చేసుకుంటానండి. మీరు పూజ చేసినప్పుడు పూజకి ఏ ఏ తప్పులు ఉన్నాయో మీరందరూ ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. చక్కగా మనము ప్రతినిత్యము పెట్టిన పువ్వుల్ని ఒక కవర్లో ఉంచేసి తరువాత పారుతున్న నీళ్ళల్లో వేయాలన్నమాట. తొక్కకూడదండి. ఎందుకంటే దేవతామూర్తుల పాదాల దగ్గర నుంచి వచ్చిన పువ్వులు కనుక అవి తొక్కటం కానీ ఎక్కడ పడితే అక్కడ పారవేయటం కానీ చేయకూడదు అనమాట. పారుతున్న నీళ్ళల్లో కానీ బావిలో కానీ పక్కనున్న మీకు సముద్రం అలాంటివి ఉంటాయి కదండి, వేస్తే చాలా చాలా మంచిదనండి. ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఈ విధంగా ఏ తప్పులు లేకుండా నిత్య దీపం పెట్టుకుంటే ఇల్లంతా కూడా చాలా మంచిదనమాట. ఎంతో ప్రశాంతతని ఇస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోండి. నేనైతే ఈ నిత్య దీపారాధనలో సింపుల్గా అలంకరణ అనేది చేసుకొని నా నిత్య దీపారాధన ఈ విధంగా చేసుకున్నానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లలితాదేవిని, ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అనమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. చూశారు కదండి, చిన్ని కృష్ణయ్య బాబాని కూడా పెట్టుకున్నాను అనమాట. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.